హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? చర్చికి అయితే వెళ్ళొచ్చానండి. బయట అసలు బీభత్సమైన వర్షం పడింది. టప అయ్యో టపటపా మొన్న చర్చిలో ఉన్నప్పుడు అసలుకే ఎక్కడో మొత్తానికి పిడుగులు అయితే పండియి. అసలు నాకు మాత్రం చర్చి దగ్గర నుంచి ఇంటికి రావాలన్నా కానీ భయం వచ్చేసేసింది అనమాట. బయట అయితే వర్షం, ఉరుములు, మెరు మెరుపులు లేవులేండి, ఉరుములు వర్షం అయితే పడుతుంది అనమాట. కరెంట్ కూడా పోయింది. నేను ఎక్కడికన్నా పెద్దమ్మళ్ళ ఇంటికి వెళ్తా కూడా ప్రస్తుతానికైతే లేదు. మరి మా అత్తయ్య వచ్చిద్దో రాదో, ఈ లోపు అసలు అనిలేమో రేపు వస్తానన్నాడు. సాయంత్రం నా పరిస్థితి ఏంటనేది తెలియలేదు ఇంకా నాకు. ఈ లోపు ఆకలి అవుతుందని చెప్పానని ముందైతే కోడిగుడ్డు ఉందని చెప్పి అన్నాను కదా, అట్టయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయ్యేం వేయట్లేదండి, మామూలుగా ఉప్పు కారం జల్లుతారు కదా అలా అన్నమాట. దగ్గరకు రండి చూపిస్తాను మీకు. ఇదిగోండి, దీని మీద అయితే సాల్ట్ కొద్దిగా, అలాగే కారం కొద్దిగా. ఇది కారం మంట కారం చాలు, ఎక్కువ వద్దు. ఇది రెండు వైపులు అయితే కాల్చుకోవాలండి. ఏది జరిగినా జరగకపోయినా ముందైతే కడుపులో ముద్ద పడాలంటారు కదా, ముందైతే తిని తర్వాత మిగతా విషయాల గురించి ఆలోచిద్దాం. ఈ అట్టు నాకు మా సిరికి ఇష్టం అండి, మా అనిల్కి ఇది నచ్చదు. ఉల్లిపాయ కోసేయాలన్నమాట. అనిల్కి కోడిగుడ్డు అట్టు అంటే చాలా ఇష్టం. అనిల్ కూడా కోడిగుడ్డు అట్టు బాగా వేస్తాడు, అందుకని నేనే కాబట్టి అలా వేసేసుకున్నాను ఉప్పు కారం వేసేసి. బయట ఎలా ఉందో ఈలోపు చూద్దాం రండి. గ్యాస్ కట్టేసేస్తున్నానులేండి, వేడికి సరిపోద్ది అనమాట. ఇదిగోండి అలా వచ్చిందనమాట. ఆ వేడికి సరిపోద్దిలేండి, మళ్ళీ కారం కదా అది మాడిపోద్ది అనమాట. నేను ఇందాక చర్చికి వెళ్ళేటప్పుడు అండి లైట్ వేసి వెళ్ళాను. అనిల్ చెప్పాడు కరెంట్ పోయే ముందు ఈ లైట్ వేయంగానే ఛార్జింగ్ లేకపోతే ఎలగదంట, అందుకని ముందుగానే, అంటే తెలివి అంటారు కదా, నిజంగానే అనిల్ చెప్పిన మాట అయితే గుర్తుపెట్టుకుని కరెంటు పోయిద్దాం మళ్ళీ సాయంత్రానికి ఇల్లు చీకటిగా ఉండిద్దని ఆ ఛార్జింగ్ లైట్ కరెంట్ ఉండగానే వేసి అయితే వెళ్ళాను అనమాట. బయట మెరుపు మెరుతుంటే లోపలికి వచ్చింది ఇందాక. అబ్బా గాలి మాత్రం కమ్మని గాలి కొడుతుందండి. ఇదిగోండి బయట వాతావరణం.
ఇది నిన్న మొక్కలు పెట్టాను కదా, చూపిస్తానండి. గార్డెను వాతావరణం తేడాగా ఉందని నేను పొద్దున అసలు నీళ్ళు అయితే పెట్టలేదన్నమాట. ఆల్రెడీ ఒక టేబుల్ రోజు ఒకటి ఇచ్చిపోయింది పింకు. ఎక్కడికమ్మా? హలో హలో, ఇటు ఎక్కడికే? ఎల్లు ఎల్లు. అదండి సంగతి. ఇటు సైడ్ రాత్రి చెప్పడం మర్చిపోయానండి. ఇటు అటు ఇటు నడుస్తాం కదా మధ్యలో, అందుకని మొక్కలు అయితే పెట్టలేదన్నమాట. అబ్బో నిన్న మీకు చూపించలేదు కదండి, మొత్తం తగలబెట్టేసింది. ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట. ఆ కంప కూడా తగలబెట్టేసేయాలని, ఎందుకంటే ఏదన్నా పాములు పురుగులు ఉంటాయి కదా, అవి కూడా చచ్చిపోతాయి అని చెప్పానని. అదండి సంగతి. అట్టారిపోతుంది. వెళ్ళి ముద్ద అన్నం తినేసేస్తాను ఈలోపు. అంటే నేను ఒక్కదాన్నే కదా అని చెప్పాను. ఇదిగోండి అన్నం మాడిపోయింది, కనబడుతుందా లేదు మీకు? ఇదిగోండి అంటే స్టీల్ గిన్నె కదా, ఊరనే మాడిపోయింది. సాయంత్రం కూడా అన్నం వండేసేసుకున్నానండి. అన్నిసార్లు వండుకోకూడదు అనమాట, ఒక్కదాన్ని గ్యాస్ వేస్ట్, లేదంటే వేడి వేడిగా అయితే వండుకోవచ్చు. స్పూన్ అయితే ఇదిగోండి కోడిగుడ్డట్టు రెండు సైడ్లు చూపించలేదు కదా మీకు. అదిగోండి ఇందులోకి పొద్దున అక్కాయి పంపించిన చింతకాయ పచ్చడి వేసుకుని తిన్నాను కదా. అబ్బో అసలు నా కాంబినేషన్ భలే ఉంది, చింతకాయ పచ్చడి గొట్టాలు. ఇప్పుడు గోంగూర పచ్చడి ఉందన్నమాట. గోంగూర పచ్చడి కోడిగుడ్డట్టు, అబ్బో మామూలు లేదు. ఇదిగోండి అక్కాయి పంపించిన గోంగూర పచ్చడి అనమాట. గోంగూర పొడి మిరపకాయ. నేను కూడా పొడి మిరపకాయ పచ్చడి పడదాం అనుకున్నాను, కాకపోతే తెల్లకాయలు ఉంటాయండి, మంటలేని కాయలు, ఆ కాయలు దొరకలేదు. నేను చాలా బాధపడ్డాను. ఆ కాయలు కోసినప్పుడు నేను పనికి వెళ్ళలేకపోయాను. ఆ కాయలు కానీ దొరికినట్లయితే ఖచ్చితంగా పచ్చడి అయితే పట్టేసేదాన్ని. బయట వర్షం, వేడివేడిగా కోడిగుడ్డట్టు గోంగూర పచ్చడి. ఇక వెళ్ళి నేను కాసేపు బయట కూర్చుని అన్నం తినేసేసి వస్తానండి. అన్నం తిన్న తర్వాత మిగతా మాట్లాడుకుందాం, తర్వాత పరిస్థితి ఏంటని చెప్పానని. నేను బయట కూర్చుని చల్లగా ఉందని చెప్పానని అన్నం తింటున్నానండి. అన్నం తింటుంటే కాకి వచ్చి నా కోడిగుడ్డట్టు లాక్కెళ్ళిపోయింది. అది మళ్ళీ వచ్చింది, మళ్ళీ బయట కూర్చున్నానని అన్నం మెతుకులు మొత్తం కింద పడేసేసింది. అయిపోయింది. నాకున్నదే ఒక గుడ్డు, నువ్వు ఎత్తుకెళ్ళిపోతే నేనేం తినాలి? ఇక్కడ మా ఆయన గారు లేడు గుడ్లు ఎత్తుకొత్తాకి.
కొన్ని జోకులండి, దానికి పాపం ఆకలి అయి ఉంటుంది, ఏదో రూపంలో అది కూడా తినాలిగా, కడుపు నింపుకోపు. నీకోసం అనుకుంటా నేను పొద్దున వేసుకోకుండా అట్టు పెట్టుకుని కోడిగుడ్డు తిను. దాన్ని పెట్టినాక నాకు పుణ్యం ఏదో రూపంలో నాకు ఆకలైనప్పుడు నాకు కూడా ఇస్తా ఉంటాడు దేవుడు. బాగా తిను. టైం అయితే ఇరవై నిమిషాలకు ఎనిమిది అయిందండి. నేను కాసేపు పడుకున్నాను, బాగా తలనొప్పి అయితే వచ్చేసింది అనమాట. ఆకలి అవుతుంది, అన్నం తినాలి. కాకపోతే అన్నం తినట్లేదు. నేను మీకు ఒక విషయం ఎప్పుడో చెబుదాం అనుకున్నాను, చెప్పలేదండి. ఉండండి చెబుతాను, చూపించి చెబుతాను. ఇది అంతకుముందండి అయిద్ది ఎన్ని నెలలు, రెండు నెలలు అయిద్దేమో. స్పూన్ తీసుకోవాలి. ఇది బరువు తగ్గడానికి అన్నమాట. పొడైతే చేసుకున్నాను ఆల్రెడీ. నేను ఒక పది రోజుల దాకా వాడుంటాను, ఉదయం సాయంత్రం. అప్పుడు ఖచ్చితంగా వాడిన వారం పది రోజుల్లో తిన్న తర్వాత లేదా నీళ్ళు తాగిన తర్వాత పొట్ట అనేది ముందుకు రాకుండా ఉండడం అయితే ఆ తేడా అయితే నేను గమనించుకున్నాను. అంటే గమ్మున నీళ్ళు తాగగానే పొట్ట కొంచెం ముందుకు వచ్చేసినట్టుగా ఉంటుంది కదా, అలా అయితే లేదు. ఇది బరక బరకగా ఉంది. అసలు ఏంటని చెప్పలేదు కదా, మర్చిపోయాను, సారీ అండి. ఈ పిండి సోంపు, వాము, నల్ల జీలకర్ర, సోంపు, వాము, నల్ల జీలకర్ర, మామూలు జీలకర్ర, నేను ఇందులో రెండు చెక్క లవంగాలు కూడా వేసాను అనమాట. ఇవైతే వేపుకుని దోరగా అయితే వేపుకుని ఫ్రై చీ ఫ్రై అంటున్నా, ఇట్లయితే వేపుకుని అయితే చల్లార్చి మిక్సీ అయితే పట్టానండి. ఇదిగోండి పొడి. అంటే చూస్తున్నా యూట్యూబ్లో, అంటే కష్టపడి చేయకుండా ఏదన్నా అంటే పనికి వెళ్ళిపోతా ఉంటున్నా చెప్పాను కదా ఆల్రెడీ, నేను అవ్వట్లేదు కదా అని చెప్పానని. ఎవరో ఒక అమ్మాయి ఉంది, ఇట్లా నోట్లో వేసేసుకుని నవిలి గోరచ్చ నీళ్ళు కాసుకుని తాగేసేసింది. అట్టకి నేను కూడా ఒకటి వేసుకుంటే అమ్మో వాంతి వచ్చేసేసింది బయటికి. కాకపోతే నేనేం చేశానంటే ఇందులో నిమ్మకాయ ఒకసారి పిండుకున్నాను, కొంచెం తేనె ఉంటే తేనె పిండుకున్నాను. అట్టా కూడా తినలేకపోతే ఏం చేశానంటే వేడి నీళ్ళు కాసుకుని ఆ నీళ్ళల్లో ఈ పొడి చేసేసేసి కొంచెం బెల్లం వేసుకుని తాగాను అనమాట. మనం ఎట్ట పడితే అట్ట తాగకూడదు కాబట్టి నేను దీన్ని ఇలానే తీసుకుంటాను అనమాట. ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది తిని, తినట్లేదు, మళ్ళీ మొదలు పెడదామని చెప్పని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి అప్పుడు చూసినప్పుడు అట్టాగే ఉంది, ఇప్పుడు చూసినప్పుడు కూడా అట్టాగే ఉంది. అందువల్ల తేడా వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు ఈ నాలుగు రోజులు పని ఏమి లేదు, ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నాకు పనికి వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఇది కొంచెం బరక బరకగా ఉందండి, మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నైట్ అయిపోయింది కాబట్టి నేనేం చేయట్లేదు. ఇది వచ్చేసరికి ఉదయం ఒక చెంచా వేసుకుని ఒక గ్లాస్ వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు తాగాలంట. అలా ఉదయం సాయంత్రం రెండు స్పూన్లు ఈ పిండి ఏదైతే ఉందో ఇప్పుడైతే తీసుకోవాలంట. అసలు వాసనే ఒక రకంగా ఉండిద్దమ్మో, అమ్మో వేక, కానీ తప్పదు తినాలి. అట్లా తక్కువ తీసుకున్న అమ్మాయి తీసుకున్న చాలా ఎక్కువ. దీన్ని ఫస్ట్ తినేటప్పుడైతే అసలు నిజంగా అండి ఒక రకమైన ఇది. నేను ఆల్రెడీ తినున్నాను కాబట్టి పర్లేదు, ఇప్పుడు తినగలిగాను. అసలు ఫస్ట్ తినేటప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉందన్నమాట. తినగలిగానంటే పర్వాలేదు. ఆమె చెప్పింది ఉండా కొద్దీ అలవాటు అయిపోద్ది అని చెప్పారని. ఇక ఎప్పుడైనా గ్యాస్ ఏదన్నా వచ్చినా, ఏదన్నా తిన్నప్పుడు ఒకవేళ మనకు పడిపోయినా ఇది నోట్లో వేసుకున్నట్టు నవలుతూ ఉండొచ్చు అంట. అట్టని ఓ ఎక్కువగా కూడా తీసుకోకూడదంట. ఉదయం ఒక స్పూన్, సాయంత్రం ఒక స్పూన్ అనమాట. ఇక అది నవిలేసేసి నీళ్ళు తాగేసేయాలంట. ఎందుకంటే మనం తాగాలి కాబట్టి గోరు వెచ్చగానే ఉండాలి నీళ్ళు. ఇదిగోండి అదండి సంగతి. టైం చాలా అయిపోయిందని చెప్పానని నేను అన్నం కూడా తినలేదు. అదే కాక పచ్చడి పెరుగు కూడా లేదు, మజ్జిగన్న చేసుకుని తాగతాకి. ఇక నేను తినలేక ఇక అయితే ఆగిపోయాను అనమాట. గ్యాస్ కూడా వచ్చేసింది బయటికి. అనిల్కైతే ఫోన్ చేశాను. అనిల్ అంటే శత్రువు చెప్పాడు అనుకున్నానులేండి, ఏదో సంగారెడ్డి ఎక్కడ దాకా వెళ్తున్నామని చెప్పంటే బయలుదేరి వస్తున్నాడేమో, నాకు మామూలుగా అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి అని రావట్లేదని అట్లా చెబుతా ఉంటాడుగా, అలా చెప్పాడేమో అని చెప్పని అనుకున్నాయి. తీరా ఇందాక ఫోన్ చేశాను అనమాట. ఫోన్ చేసి ఎక్కడ దాకా వచ్చావనిలా అని చెప్పాను అని అనగానే, అక్కడ అనగానే ఇక కళ్ళ నీళ్ళు వచ్చేసేసినాయి అనమాట.
ఎందుకో తెలియదులేండి, ఈ మధ్యకాలంలో పనికి వెళ్తా ఉండడం వల్ల అయితే ఇదే ఫ్రీడంగా చక్కగా మాట్లాడటం చేయటం అనేది లేదు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మాట్లాడుకుంటా సరదాగా ఉండేసరికి తన కారుకి అట్టా దూరం వెళ్ళి వచ్చేది వేరు, అట్టా ఉండి వచ్చేసరికి కొంచెం ఫీల్ అయితే <laughs> వచ్చేసేస్తుంది అనమాట. అందువల్ల ఏడుపు వచ్చేసేస్తుంది. ఎట్టా నేను మా అన్నయ్యలు వెళ్ళినా ఎక్కడికన్నా చేసినా స్టార్టింగ్లో నేను అనిల్ దగ్గర ఉన్నప్పుడు సేమ్ ఇదే ఈ బాధ, ఏదన్నా వెళ్ళినప్పుడు చిన్నపిల్లలాగా అలవటం ఏడవడం అనేది అప్పుడు చేసేదాన్ని. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. అంటే కావాలని చేయట్లేదులేండి, అది ఆటోమేటిక్గా అదే వచ్చేసేస్తుంది అనమాట. అది ఆయన గారికి ఏమో తెలియదు, అదేమంటే అయ్యాకయ్యాలు ఆడతాడు. అవన్నీ మనం వదిలేండి. తనైతే రేపు నైట్కి అయితే వస్తాడంట. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.